హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి హల్వా పూరీ అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. స్వీట్ షాపుల్లో ఎంత రుచిగా ఉంటాయో అంతకన్నా రుచిగా ఉండేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే బయట చేసే వాటికన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ అనమాట. చాలా సింపుల్గా అయిపోతాయండి ఇవనేవి. చూడండి ఎలా ఉన్నాయో పూరీలు. హల్వా పూరీ అనేది తక్కువ మైల్డ్ స్వీట్తో చాలా రుచిగా ఉంటుంది. చూడండి, హల్వా వేడి మీద ఉంది కదా, కాలుతుందన్నమాట. ఈ మైల్డ్ స్వీటు మనకి ఎక్కువ రోజులు నిల్వగా నిల్వ కూడా ఉంటుంది. మనం ఎప్పుడన్నా బయటకు వెళ్ళేటప్పుడు ఇలా చేసుకొని బాక్స్ సర్దుకొని వెళ్తే చక్కగా తినేసేయచ్చు. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే హల్వా పూరీ దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి చూసారా పోసు పోసుగా ఎంత బాగుందో. ఈ నెయ్యి ఎలా చేయాలో ఇంట్లో మనం మన ఛానల్లో ఉంది, మీరు కావాలంటే చూసేయండి. ఇప్పుడు ఈ నేతిలోకి మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాం. దీన్ని ఒక్క నిమిషం ఇలా నేతిలో వేయించుకుందాం. మనకి రవ్వ అనేది ఎక్కువ వేగ అవసరం లేదు, కొంచెం నేతిలో ఒక్క నిమిషం బాగా ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం ఇలా వేగినాక ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు, అలానే ఒక కప్పు నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. మనము ఇలా దగ్గరికి అయినాక పాలు నీళ్ళు రెండు కప్పులు వేసాం కదా, ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక దీంట్లోకి ఒక అరకప్పు పంచదార తీసుకోండి. దీంట్లో స్వీట్ అనేది కొంచెమే ఉండాలి, అరకప్పు సరిపోతుంది. అలానే కొంచెం యాలకుల పొడి వేసుకోండి, ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది స్వీట్ అనేది. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగి మళ్ళీ దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలి. పంచదార కరిగినప్పుడు కొంచెం నీరుగా ఉంటుంది. మళ్ళీ ఇది చిక్కబడిన దాకా మనం ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఏ స్వీట్లోనైనా కొంచెం ఉప్పు వేయటం వల్ల ఆ స్వీట్ అనేది రుచి చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఉప్పు వేసుకోండి. పంచదార అంతా కరిగి మళ్ళీ దగ్గరకు అయ్యేలాగా మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకొని దీన్ని పక్కన ఉంచుకుందాం. మనం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మైదా వేసుకుందాం. ఈ మైదాలోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి చాలు, ఒక చిటికెడు. ఇది ఒకసారి కలిపి దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం జారుగా కలుపుకోవాలన్నమాట. మరి పిండి అనేది గట్టిగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి అనేది మనం ఇలా కలుపుకోవాలి. పిండి అనేది ఇంత మెత్తగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఇలా. ఇప్పుడు ఇది ఇలా పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె దీని మీద వేసుకుందాం. ఇదంతా ఒకసారి ఈ నూనెలో ముద్ద కలిపేసి ఇలా మూత పెట్టి మనం ఒక ఇరవై నిమిషాలు పక్కన ఉంచుకుందాం. దీన్ని ఒక ఇరవై నిమిషాలు పక్కన ఉంచుకుందాం. మనం ఇప్పుడు పిండి నానబెట్టి ఒక ఇరవై నిమిషాలు అయింది. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం పిండిని. ఇది పక్కన ఉంచుకుందాం. ఎంత సైజు కావాలో అంత సైజు ఉండ తీసుకోండి. మనం ముందుగా హల్వా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముద్ద తీసుకొని దీన్ని ఇలా చేసుకొని చక్కగా ఇలా పెట్టేసుకోండి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా హల్వా అనేది ఎక్కువ పెట్టుకోండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి ఇలా ఇదంతా కూడా ఇలా మూసేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా ఉన్న ఈ మైదాన్ని తీసేసుకోండి. మనం స్వీట్ షాపుల్లో ఎలా ఉంటాయో అలా చేయాలి కాబట్టి మైదా తీసుకున్నాను. లేదనుకోండి మీరు చక్కగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసినాక మనం అరిసెలు అయితే ఎలా ఒత్తుకుంటామో అలా నీట్గా ఇలా ఒత్తుకోండి. మరీ పలుసుగా వద్దు, కొంచెం మందంగానే ఉండాలి హల్వా పూరి అనేది. చూసారు కదా, ఇలా ఇలా ఇది సిలికాన్ బ్యాట్ లేకపోతే చక్కగా మీరు పాలిథిన్ కవర్లు ఉంటాయి కదా, దాని మీద వేసుకొని ఇలా ఒత్తుకోండి. ఇలా చేసుకునే ముందే మనం స్టవ్ మీద నూనె పెట్టుకున్నాం అనుకో, చక్కగా నూనె కూడా వేడైపోతుంది, మనకు తొందరగా అయిపోతుంది అనమాట హల్వా పూరి అనేది. చూసారుగా, ఇది ఇలా అన్నీ రెడీ చేసుకుందాం. ఇది కూడా వేడైపోయింది, పూరి వేసుకుందాం. దీంట్లో వేసుకున్న వెంటనే కదపకండి, అలా వదిలేసేయండి పైకి వచ్చిన దాకా. చక్కగా అది పైకి తేలినాక అప్పుడు మనం తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలా మీడియం మంట మీద వేపుకోండి పూరీలు అనేవి చాలా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని పక్కకు తిప్పుకుందాం. హల్వా పూరి అనేది పైకి తేలింది కదా, ఇంకో వైపు తిప్పుకుందాం.
కొంచెం మంచి కలర్ వచ్చేదాకా రెండు వైపులా దీన్ని బాగా వేపుకోవాలి. మన హల్వా పూరి చూడ చూడండి మంచి కలర్ వచ్చింది, గోల్డెన్ కలరు. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకున్నప్పుడు టిష్యూ వేసుకున్నప్పుడు టిష్యూ వేసుకోండి. ఏదైనా ఆయిల్ ఉన్నా కానీ పోతుంది. లేదనుకో టిష్యూ పేపర్ లేకపోతే జల్లిగిన్నె లాంటి దాంట్లో వేసుకోండి. ఇప్పుడు మన దగ్గర ఇంకా ఉన్న పూరీలన్నీ కూడా వేసుకుందాం. నూనె మరీ వేడిగా ఉండకూడదు అనమాట, మీడియంగా ఉండాలి. నూనె ఎక్కువ వేడిగా ఉందనుకో ఒకసారి స్టవ్ ఆపేసి మళ్ళీ ఆన్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి. మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఇలా కాల్చుకుందాం. హల్వా పూరీలు అయితే రెడీ అయిపోయింది. అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుందాం. పూరీలు అన్నీ చక్కగా ప్లేట్లోకి కూడా తీసుకున్నాం. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. హల్వా అనేది నోటి నిండా వస్తుంది మనకి హల్వా తింటుంటే. చూడండి, ఇది తక్కువ స్వీట్తో ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా. మీరు కూడా కంపల్సరిగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.